Welcome to my channel Bhavani ladies world. నేను ఈ మధ్యనే షాపింగ్కి వెళ్ళి వచ్చాను కదా, మళ్ళీ కూడా నేను షాపింగ్కి వెళ్ళాను. ఎందుకు అనుకుంటున్నారా? ఎప్పుడు షాపింగ్కి వెళ్ళడం, నాకు కావాల్సిన ఐటెం గబగబా తీసుకొని రావడంతోనే సరిపోతుంది. అసలు మార్కెట్ని అబ్జర్వ్ చేయక చాలా రోజులైంది. ఎప్పుడు ఒకే ఏరియాకి వెళ్ళడం, అక్కడ దొరికిన ఐటమే తీసుకొని రావడం వల్ల నాకు మార్కెట్లో మిగిలిన చోట ఏ ఐటెం ఉంది అనేది కూడా అర్థం కావట్లేదు. అందుకే అసలు ఒకసారి మార్కెట్ మొత్తం తిరుగుదామని ఈరోజు సండే అయినా కానీ మొత్తం షాపింగ్కి అయితే బయలుదేరాను. ఇంతకుముందు నేను షాపుకు పెట్టే కొత్తలో అలానే తిరిగేదాన్ని, మార్కెట్ మొత్తం తిరిగి అబ్జర్వ్ చేసేదాన్ని, ఏ ఐటెం ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడ తక్కువ దొరుకుతుంది అని. ఇంకా ఇప్పుడు ఒక షాప్కి వెళ్ళడం, అక్కడ ఐటెం తీసుకొని రావడంతో నాకు మార్కెట్లో ఇంకా ఏ ఐటెం అవైలబుల్గా ఉంది అనేది తెలియట్లేదు అనేసి ఒకసారి మార్కెట్ చూసొద్దామని నేనైతే వెళ్ళాను. నాకు కూడా షాప్ బిజీగా ఉంది, సండే రోజు అయితే కొంచెం టైం ఉంటుంది కదా అని సండే అయితే వెళ్ళాను. సండే రోజు మిగిలిన రోజుల్లాగా అంత క్రౌడ్ ఉండదు, షాపులు కూడా రష్ ఉండవు, మనం ఆరాంగా ఐటెం అయితే చూసుకోవచ్చు. ఇంకా చూడండి, షాప్స్ కూడా ఓపెన్ కాలేదు. అదే మిగిలిన రోజుల్లో ఈ పాటికి షాప్స్ అన్నీ బిజీ బిజీగా అయిపోతూ ఉంటాయి. అప్పుడప్పుడు ఇలా మార్కెట్ గురించి తెలుసుకోవడం వల్ల మనకి ఏ ఐటెం ఎక్కడ దొరుకుతుంది, తక్కువ ఎక్కడ దొరుకుతుంది అనేది కూడా తెలుస్తుంది. ఎప్పుడూ రెగ్యులర్గా ఒకే షాప్కి వెళ్ళడం వల్ల ఒక మైనస్ అయితే ఉంది. ఎందుకంటే అక్కడ అవే ఐటమ్స్ రిపీట్ అవుతూ ఉంటాయి, అవే మోడల్స్ ఉంటూ ఉంటాయి. అదే నాలుగైదు షాపులు తిరిగామనుకోండి, చాలా వెరైటీస్ కూడా మనకి దొరుకుతూ ఉంటాయి. అప్పుడప్పుడు డబ్బులు తీసుకెళ్లకుండా షాపింగ్ చేయడం కూడా మనకి ప్లస్ అవుతుంది. ఎందుకంటే డబ్బులు ఉన్నాయనుకోండి, ఐటెం నచ్చితే వెంటనే తీసుకుంటూ ఉంటాము, ఇంకో షాప్కి అయితే వెళ్ళము. మీరు ఎవరైనా కొత్తగా బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తే డబ్బులు వేస్ట్, టైం వేస్ట్ ఒకరోజు అనుకోకుండా ఒకసారి మార్కెట్ని అయితే మొత్తం తిరిగి చూడండి. ఏ ఐటెం ఎక్కడ దొరుకుతుంది, ఎంత రేటు ఉంది, ఎక్కడ హోల్సేల్ రేట్లు ఇస్తున్నారు, ఎక్కడ రిటైల్గా అమ్ముతున్నారు అనేది కూడా అబ్జర్వ్ చేయండి. ఈరోజు షాపింగ్లో నాకైతే ఒక ఇంపార్టెంట్ విషయం అయితే తెలిసింది. అది ఏంటి అంటే, చాలామంది నా బ్యాంగిల్ షాప్కి వచ్చి ఇక్కడ రేట్లు ఉన్నాయి అని మా దగ్గర కస్టమర్లు అయితే అంటూ ఉంటారు. కానీ నేనైతే రిటైల్ షాప్కి వెళ్ళి చూశాను, హైదరాబాద్లోనే బ్యాంగిల్ స్టోర్కి. నేను ఒక శారీకి బ్యాంగిల్స్ అయితే సెట్ చేయించుకున్నాను. వాళ్ళు నా షాప్లో ఉన్న బ్యాంగిల్ రేట్ కంటే కూడా ఎక్కువగానే అమ్ముతున్నారు. చాలామంది మేము హైదరాబాద్లో తెచ్చుకున్నాము, చాలా రేట్ తక్కువకి ఇస్తున్నారు అంటే నాకు అర్థమయ్యేది కాదు. మేము హోల్సేల్లోనే తెస్తున్నాము, వీళ్ళు రిటైల్గా కూడా అంత తక్కువ ఎలా తెస్తున్నారు అనుకున్నాను. కానీ కస్టమర్లే అలా చెప్తూ ఉంటారు అబద్ధాలు. వాళ్ళు కూడా ఎందుకు చెప్తారంటే మనం ఏదైనా రేటు తగ్గిస్తాం కదా అలా చెప్తే అని అలా అబద్ధాలు అయితే చెప్తూ ఉంటారు. ఇంకా నేనైతే మార్కెట్ మొత్తం తిరిగాను కదా, నేను అమ్మిన రేటు కంటే ఇంకా అక్కడే ఎక్కువగా రేటు ఉన్నాయి. నేను ఎప్పుడు షాపింగ్కి వెళ్ళినా హోల్సేల్ మార్కెట్కి వెళ్ళడం, నాకు కావాల్సిన ఐటెం తీసుకొని రావడం అలానే చేసేదాన్ని. ఈరోజైతే ఆరాంగా మొత్తం మార్కెట్ మొత్తం తిరిగి చూశాను. దీంతో అసలు మార్కెట్లో ఏ మోడల్ రన్ అవుతుంది అనేది కూడా మనకు అర్థమవుతుంది.
షాపు బిజీగా ఉన్నప్పుడు బిజీగా ఉందని వెళ్ళను, అన్సీజన్ అప్పుడు ఇప్పుడు మార్కెట్కి వెళ్ళాల్సిన అవసరం ఏముంది అని వెళ్ళను. దీంతో నాకైతే రిటైల్ మార్కెట్ గురించి అవగాహన లేకుండా పోయింది. అందుకే ఈరోజైతే ఓపిక చేసుకొని మార్కెట్కి వెళ్ళాను, షాపింగ్కి అయితే వెళ్ళాను. చాలా విషయాలైతే ఇప్పుడు కొత్తగా కూడా తెలుసుకున్నాను. మీరు కూడా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు టైం వేస్ట్ అనుకోకుండా మార్కెట్ గురించి మాత్రం మొత్తం తెలుసుకోండి. డబ్బులు ఎక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టేటప్పుడు మనకి ఏ విషయం గురించైనా తెలిసి ఉండాలి. చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, మీరు ఐటెం ఎక్కడ తెస్తారు, మాకు అడ్రస్ చెప్పండి అని. నేను అడ్రస్ చెప్తాను, మీరు వెళ్ళి తెచ్చుకుంటారు. అది కాదండి ఇంపార్టెంట్. బిజినెస్ చేయాలి అనుకున్నప్పుడు మనమే మార్కెట్ మొత్తం తిరిగి ఆ విషయం మనమే చెప్పగలగాలి. అప్పుడే మనం బిజినెస్ అనేది స్టార్ట్ చేయగలుగుతాము. బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఓపిక అవసరం అంటే ఇలాంటి విషయాల కోసమే ఓపిక అనేది అవసరము. నాకు చాలామంది కాల్ చేసి చెప్పిన విషయం ఏంటంటే, మేము యూట్యూబ్లో అడ్రస్ చెప్తే వెళ్ళాము, వాళ్ళు ఇచ్చిన ఐటెం కూడా సేల్ కాలేదు, చాలా పాత మోడల్స్ ఇచ్చారు అని చెప్పారు. మనం మార్కెట్ గురించి తెలుసుకుంటే ఇలా అయితే లాస్ అవ్వం కదా. అందుకే మళ్ళీ చెప్తున్నాను, ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే ముందు ఆ మార్కెట్ గురించి మొత్తం తెలుసుకోండి. ఎవరో చెప్పిన మాటలు విని అక్కడికి వెళ్ళి తెచ్చుకోకుండా మీరే సెర్చ్ చేసి సాధించండి. మార్కెట్ గురించి మీకు కూడా తెలిస్తే మీకు కూడా ఒక కాన్ఫిడెంట్ అనేది వస్తుంది. ఏ పనైనా మనకు తెలిసి ఉంటే ధైర్యంగా స్టార్ట్ చేయగలుగుతాం కదా. ఏ బిజినెస్ అయినా అంతే. మీరు ఏ బిజినెస్ అయినా స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు ఇలా దాని గురించి మొత్తం తెలుసుకొని అయితే స్టార్ట్ చేయండి. కంగారు పడి డబ్బులు పోగొట్టుకొని తర్వాత డబ్బులు పెట్టుబడి పెట్టలేక ఇబ్బంది అయితే పడొద్దు. నేనైతే నా షాపింగ్ కంప్లీట్ చేసుకొని రిటర్న్ అయ్యాను. ఇలా నాకు తెలిసిన విషయాల గురించి అయితే చెప్తూ ఉంటాను. అది ఏదైనా మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe to my channel.